ప్రస్తుతం కూటమిలో ప్రధానంగా నాగబాబు మంత్రి పదవి మీదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న కూటమిలో ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడం అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చాలామంది ఆశావాహులు, మంత్రి పదవుల మీద ఆశావాహులు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జీర్ణించుకోలేని అంశమే. కాకపోతే అక్కడ తప్పదు, మిత్రపక్షం. వాస్తవానికి ఆయన్ని రాజ్యసభకు పంపాలనుకున్నారు, పార్లమెంట్లో కూర్చోబెట్టాలి అని అనుకున్నారు Pawan కళ్యాణ్. ఆ ఆశ నెరవేరలేదు. ఓకే, భవిష్యత్తులో నెరవేరచ్చు. ప్రస్తుతం అయితే ఆయనకి ఏదో పదవి ఇవ్వాలి, అందుకే మంత్రి పదవి ఇస్తాననే ఒప్పందం అయితే తీసుకున్నారు. ఏకంగా లేఖ మీదే రాయించుకున్నారు. ముగ్గురు రాజ్యసభలను ఎంపిక చేసిన నేపథ్యంలో ఆయన ప్రస్తావన తర్వాత వాళ్ళ పేర్లు రాసింది తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఆయన ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారని కాసేపు, ఈ నెలలోనే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారని కాసేపు, ఎందుకంటే ఆరు నెలల సమయం ఉంటుంది కాబట్టి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఈ లోపల ఎలాగా నాలుగు నెలల తర్వాత ఎమ్మెల్సీ వేకెన్సీ వస్తాయి కాబట్టి అప్పుడు ఆయనకి అవకాశం ఇస్తారు అనేది ఒక పక్క. కాకపోతే ఇప్పుడు అంత ఇమీడియట్గా ఇవ్వాల్సిన అవసరం లేదు, హామీ అయితే ఇచ్చాం కదా, ఎమ్మెల్సీలు ఖాళీ అయిన తర్వాతే ఒకేసారి ఎమ్మెల్సీ ఇచ్చి ఇవ్వచ్చు అనే ఆలోచనలో కూడా ఉంది అనేది. ఎందుకంటే దీనివల్ల Janasena కి ఎంత లాభమా నష్టం అనేది పక్కన పెడితే తెలుగుదేశం పార్టీకి మాత్రం ఎక్కువ నష్టం ఉంటుంది. ఎందుకంటే అలకలు పెరిగిపోతాయి. ఆయనకి ఇవ్వగానే చాలామంది సీనియర్లు ఇప్పటికే యనమల రామకృష్ణ లాంటి వాళ్ళు, లేదంటే బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు, దేవినేని ఉమామహేశ్వరరావు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ సీనియర్లే. వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు పదవుల కోసం. వాళ్ళకి నామినేటెడ్ కోటాలో ఎటువంటి పదవులు రాలేదు, క్యాబినెట్లో వస్తుందని నమ్మకం కూడా లేదు. పార్టీ కోసం కష్టపడతా ఉంటారు ఖచ్చితంగా. అటువంటి వాళ్ళని పక్కన పెడుతున్నారు అనేది. అలాగే సామాజిక వర్గ పరంగా కూడా కొంతమంది నాయకులను పక్కన పెడితే ఆ వర్గం ఓట్లు కూడా చీలే అవకాశం ఉంటుంది రేపొద్దున్న. ఆ ప్రమాదం నుంచి బయటపడాలి అంటే కొన్ని కొన్ని నిర్ణయాల విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. ఇప్పుడు అదే బాబు గారు చేస్తున్నారు నాగబాబు విషయంలో అనేది. అంటే ఇప్పట్లో ప్రమాణ స్వీకారం ఉండదని కొంతమంది చెప్తున్నారు. ఎమ్మెల్సీలు ఖాళీ అయిన తర్వాత ఈయనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురికి ఇస్తే లెవెల్ అయిపోద్ది అనే ఆలోచనలోనే పెండింగ్ పెడుతున్నారు అనేది. మరి చూడాలి ఫైనల్గా ఏం చేస్తారు.